Hello all, welcome back to Akhila Sanjay. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారండి? ఇవాళ ఒక సరికొత్త వంటతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఎంతో టేస్టీగా ఉండే, మీకందరికీ నచ్చే, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే డాబా స్టైల్లో చేస్తున్నానండి. aloo egg dum curry అన్నమాట. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఒక 4 ఎల్లిపాయలు తీసుకున్నాను. అల్లం చిన్న ముక్క సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. బాగా ఎర్రగా పండిన టమోటాలు ఇవి నేను ఒక 4 తీసుకున్నాను అనమాట. బిగ్ సైజ్ కాబట్టి ఒక 4 తీసుకున్నాను. స్మాల్ సైజ్ అయితే ఒక 5 తీసుకోండి. తర్వాత ఆనియన్స్ ఒక పెద్ద గడ్డ తీసుకున్నానండి. ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి స్పైసీ లెస్ అనమాట పచ్చిమిరపకాయలు. స్పైసీగా ఉండేటివైతే ఒక 3 వేసుకోండి. తర్వాత జీడిపప్పు చూడండి, ఇవి ఒక 10 పలుకులు ఉంటాయి. ఇవి మొత్తం గ్రైండ్ చేసేద్దాము. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసాను చూడండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న ఆలు అనమాట. ఇవి స్మాల్ సైజ్ అండి పొటాటోస్. స్మాల్ సైజ్ పొటాటోస్ అయితే తీసుకోండి. కొంచెం బిగ్ సైజ్ అయితే ఒక గడ్డని ఆఫ్ చేయండి. ఇవి స్మాల్ పొటాటోస్ కాబట్టి యాజ్ it is అట్లే వేస్తున్నాను అనమాట నేను. వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ వేసుకోకండి, నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్ వేసుకోండి. నేను ఎగ్తో కలిపి చేస్తున్నాను. ఇవి ఎగ్ వేసుకుంటే కొంచెం ప్రోటీన్ కదా పిల్లలకి, అందుకని ఎగ్ వేసి చేశానమాట. ఈ ఎగ్ ఆలు దమ్ కర్రీ అయితే మొత్తం ఒలిచిలా పెట్టుకోవాలండి. తర్వాత మనము స్టవ్ వెలిగించేసుకుందాము. ఫస్ట్ వీటిని అయితే ఫోక్ తీసుకొని ఈ ఆలుని అయితే ఫోక్తో అయితే రంధ్రాలు పెట్టుకోవాలన్నమాట మంచిగా. చూడండి, ఒక ఫోక్ తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఇట్లా కాట్లు పెట్టుకోవాలి అన్నిటికీ. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే అన్నిటికీ అయితే రంధ్రాలు పెట్టుకుందాము. ఎగ్స్ కూడా ఈ విధంగానే పెట్టుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్లో వీటిని ఫ్రై చేయాలన్నమాట. అందుకని ఉప్పు, పసుపు, కారం వేస్తాం కాబట్టి ఇంట్లోకి పడతాయి. అందుకని మనం ఇట్లా ఫోక్తో అయితే రంధ్రాలు చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ పొటాటోస్ అండ్ ఎగ్స్ని అయితే ఇందులోకి వేయించుకుంటున్నాను అనమాట. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కాలి, కొంచెము లైట్ హీట్లోనే వేయించుకుందామండి. ఓవర్ హీట్ అయిందనుకో ఎగ్ ఉంది కదా అది అతుక్కుపోతుంది. అందుకనేసి లో హీట్లో ఉన్నప్పుడే నేనైతే బంగాళదుంపలు ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. అట్టి వేయకండి, నూనె పైన చిట్లుతుంది, అందుకే ఒక్కొక్కటి తీసి వేస్తున్నాను అనమాట. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్ అయితే వేయించేసుకుందామండి. ఇప్పుడు నేను వేసాను కదా, ఆ ఆయిలే సరిపోతుంది. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నాను బంగాళదుంపకి పట్టడానికి. ఉర్లగడ్డ అంటారు, బంగాళదుంప అంటారు, ఇంకేమంటారు నాకు తెలియదు. తర్వాత కొంచెం పసుపు వేసి ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆలుగడ్డలు ఒక 80% ఉడికితే చాలండి, కర్రీలో 100% ఉడుకుతాయి. బాగా తిప్పుతూ ఉండాలి. ఆలుగడ్డ ఫస్ట్ ఎందుకు వేసానంటే ఆలుగడ్డ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావడానికి చాలా టైం పడుతుంది, అందుకని ఎగ్స్ ఇప్పుడు వేయలేదన్నమాట. తర్వాత ఎగ్స్ కూడా వేస్తాను. ఇవి వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ ఒక సైడ్కి తీసుకున్నాక ఈ సైడ్లో అయితే మనం ఎగ్స్ అయితే వేయించుకుందాము. ఎగ్కి ఖచ్చితంగా కాట్లు అయితే పెట్టుకోవాలండి, లేకపోతే ఆయిల్లో వేస్తే పేలుతాయి ఎగ్స్. తర్వాత నెమ్మదిగా అయితే కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలన్నమాట. మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఓపిక్గా వేయించుకుంటే మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తాయండి ఈ ఆలు ఎగ్స్ అయితే. చూడండి మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం.
ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. చాలా అయితే వంటలు చేస్తున్నాను నా దాంట్లో. మీకు ఏమన్నా ఇంకా వంటలు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేనైతే చేసి చూపిస్తాను. మొత్తం అయితే తీసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం కొంచెము సాజీరా, జీలకర్ర రెండు అయితే వేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ వేస్ట్గా ఏం అవ్వదండి, ఈ ఆయిలే సరిపోతుందన్నమాట కర్రీకంతా. షాజీరా వేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను. కొంచెం మంచి ఫ్లేవర్ని ఇస్తుంది షాజీరా జీరా కర్రీకి. మంచిగా హీట్ అయ్యాక ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, అంతా అయితే ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే మంచిగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. హోలీ ఎలా జరుపుకున్నారండి అందరూ? అందరికీ బిలేటెడ్ హ్యాపీ హోలీ అండి. నేను కమ్యూనిటీలో దాంట్లో కూడా పెట్టలేదు ఈసారి. లైవ్కి ఎంతమంది చేయాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, లైవ్ కూడా చేస్తాను. తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు. నేను లైవ్కి రావాలి అనుకున్న వాళ్ళు నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎంతమంది అయితే నాకు కామెంట్ పెడతారో దాన్ని బట్టి నేను లైవ్కి అయితే వస్తానండి. మంచిగా వేయించుకోవాలండి, మసాలా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా అయితే వేంపుకోవాలి. ఇది డాబాస్లో మంచి ఫేమస్ అండి పరాటా, జీరా రైస్. ఎస్పెషల్లీ జీరా రైస్కి అయితే ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. వెజ్ బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది. తర్వాత గరం మసాలా ధనియాల పొడి వేస్తున్నాను. కారం కారం టేస్ట్కి బట్టి వేసుకోండి, ఎందుకంటే కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు స్పైసీ తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి.
ఆయిల్ అంతా వదలాలండి, అప్పుడు దాకా తిప్పుతూ ఉండాలి, తిప్పుతూ కలిపెడుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే కింద మసాలా అనేది అడుగు అంటకూడదు అనమాట. చూడండి బబుల్స్ వస్తున్నాయి. చూడండి ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేసింది. చూడండి ఎక్కడ అడుగు అంటకుండా మంచిగా సిమ్లో పెట్టుకొని మసాలాని అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కమ్మటి పెరుగు అయితే వేస్తున్నాను. మీగడ పెరుగు తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, కర్రీకి టేస్ట్ని ఇస్తుంది. మంచిగా వేంపుకుంటూ ఉండాలి. అట్లాగే ఇప్పుడు మనం కర్రీకి సరిపడా వాటర్ కూడా వేసుకుందామండి. మీకు కర్రీకి ఎంత కావాలో వాటర్ అంత అయితే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. అంటే ఆలుగడ్డ మొత్తం కర్రీని అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది కాసేపు ఆరిపోయాక, అందుకనేసి దీన్ని కూడా మంచిగా అండి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలాని అయితే మంచిగా బాయిల్ చేసుకోవాలి. చూడండి ఇట్లా బాయిల్ అవుతూ ఉంది కదా, సైడ్కి అయితే ఆయిల్ వదిలేస్తూ ఉంది చూడండి. మనం ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న ఆలు అండ్ ఎగ్ అయితే ఇప్పుడు వేసేద్దాము. స్లోగా వదులుకోండి, ఇసిరేయకుండా మంచిగా బాయిల్ చేసేద్దాం. ఇంకా దీన్ని ఇది మొత్తం వాటర్ ఇనికిపోయేంత వరకు, అంటే కూర దగ్గర పడేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు కూర అయితే మంచిగా ఉడికింది కదండి. ఇప్పుడు మనం లాస్ట్లో ఫైనల్లీ ధనియాల పొడి, గరం మసాలా రెండు అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, ఉడకాలన్నమాట. కర్రీలో మంచి స్మెల్ వస్తుందండి. అసలు దాబాలో ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా ఫేమస్ కదా. పరాటాస్, నాన్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చాలా టైమ్స్ ఈ ఎగ్ దమ్ ఆలు కర్రీ అయితే డాబాలో నేను చాలాసార్లు టేస్ట్ అయితే చేశానండి. చాలా బాగుంటుంది. ఎగ్ బుర్జీ కూడా చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర. ఈసారి ఎగ్ బుర్జీ కూడా ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. అంటే ఎగ్ బుర్జీ అందరూ చేస్తారు, వీళ్ళు సపరేట్ చాలా ఫేవరెట్ అండి నాకైతే ఎగ్ బుర్జీ చాలా మంచిగా చేస్తారనమాట. డిఫరెంట్గా చేస్తారు ఎగ్ బుర్జీ, అది కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి, మంచిగా కుక్ అయిపోయింది. కసూరి మేతి ఉంది కదండి, ఎండు కసూరి మేతి ఇట్లా రెండు చేతులతో నలిపి వేసేసుకోవాలి, పిప్పి పడేయాలి. పొడి మాత్రం ఆ కర్రీలో అయితే వేసేయాలన్నమాట. డ్రై కసూరి మేతి అనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా రెండు చేతుల మధ్య పెట్టుకుని రఫ్ చేయండి, పొడి రాలుతుంది, మిగతాదంతా పొట్టు బయట పడేసేయండి. అది దాబాసలో కసూరి మేతి ప్రత్యేకమైన స్థానం అండి దాన్ని. కంపల్సరీ ప్రతి ఒక్క కర్రీలో అయితే వేస్తారనమాట. మూత పెట్టేసుకొని ఇంకొక 5 to 7 minutes అయితే ఉడికిచ్చేసుకుందాము. చూడండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే ఆలు ఎగ్ దమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఉంది. ఫైనల్లీ కర్రీ అయితే ఇదండి. లాస్ట్ కొత్తిమీర వేసేసుకొని మనం గార్నిష్ చేసేసుకొని దింపేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా మంచి మంచి కర్రీస్తో అయితే మీ ముందుకు వస్తానన్నమాట.